AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. మీ సహకారమే మాకు కొండంత అండగా భావిస్తాము. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: పేరుకే జెడ్పీటీసీ చేసింది ఏమి? ఇది జగిత్యాల జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రజాపక్షంలో పనిచేస్తున్న సంపత్ ఈ యొక్క వార్త కటింగ్ను మనకు పంపించడం జరిగింది. కొడిమ్యాలలో చెట్ల కొమ్మలను రహదారిపై నుంచి తొలగించాలి. ఇది కొడిమ్యాల నేటిదాత్రి పత్రిక విలేకరి మహిపాలు యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేసి మన AVM మార్నింగ్ న్యూస్లో తీసుకోవాలని వారు పంపించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, సుల్తానాబాద్ మున్సిపల్ చైర్మన్ పై నెగ్గిన అవిశ్వాసం, పదవి కోల్పోయిన బీఆర్ఎస్ చైర్పర్సన్ ముత్యం సునీత. రాబోయే వేసవిలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా ప్రణాళికలు అమలు చేయండి. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, పేరుకే జెడ్పీటీసీ చేసింది ఏమి? ఇది ప్రజాపక్షం పత్రికలో రావడం జరిగింది. ప్రజాపక్షం జగిత్యాల విలేకరి సంపత్ యొక్క వార్తను ప్రజాపక్షం పత్రికలో ప్రచురణ చేసి ఆ వార్త యొక్క కటింగ్ మన AVM మార్నింగ్ న్యూస్లో తీసుకోవాలని వారు ప్రత్యేకంగా పంపించడం జరిగింది. జెడ్పీటీసీ పదవి అనేది 5 సంవత్సరాల పదవి కాలం ఉంటుంది. ప్రజలు ఓట్లు వేస్తేనే జెడ్పీటీసీగా గెలవడం జరుగుతుంది. అయితే అక్కడ ఆ జగిత్యాల జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ గెలిచిన తర్వాత వారి సొంత గ్రామానికి కావచ్చు, వారి మండలానికి ఏం పని చేసిరు అనేది ఒక చర్చ ప్రజలలో జరుగుతుంది అని ఈ యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పటికీ కూడా పదవులు పొందడము గొప్పతనం కాదు. ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఏ పదవైనా, ఏ ప్రజాప్రతినిధి అయినా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి మీకు వీలైనంత వరకు, మీకు అవకాశాలు ఉన్నంత మేరకు ప్రజలకు, ఆ యొక్క గ్రామాలకు అభివృద్ధి చేయాలి అని ఒక తపన ఉండాలి. పూర్తి స్థాయిలో ప్రజాసేవకే అంకితమైనప్పుడే ప్రజలు మన్ననలు పొందుతారు. పూర్తి స్థాయిలో ప్రజలకు సేవ చేసే విధంగానే కృషి చేయాలి. ఎందుకంటే ఇలాంటి అవమానాలు కూడా ఎదుర్కొనే పరిస్థితి కూడా ఉంటుంది. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానాలకు చేరుకోవాలంటే ప్రజల మద్దతును ఉంటేనే ఎవరికైనా సాధ్యమవుతుంది. తప్పకుండా ప్రజలతో మమేకమవుతూ ప్రజలు ఓట్లేస్తేనే ప్రజాప్రతినిధులుగా గెలవడం సాధ్యమవుతుంది. అది మర్చిపోకూడదు ఎవరైనా. మరి తిరిగి 5 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంలో మరి ఎవరేం చేసిరు అనేది కూడా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటేనే బాగుంటుంది. మరొక ప్రముఖమైన వార్త, చెట్ల కొమ్మలను రహదారిపై నుంచి తొలగించాలి. ఇది కొడిమ్యాలకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. కొడిమ్యాల నేటిదాత్రి పత్రికా విలేకరి మహిపాల్ యొక్క వార్తను సేకరించి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో కొడిమ్యాల నుండి నాచుపల్లి వెళ్లే రహదారిలో చిలకవాగు బ్రిడ్జి నిర్మాణం తర్వాత మూల మలుపులో రోడ్డుపైకి చెట్ల కొమ్మలు రావడం వలన అక్కడ ప్రయాణికులు, ఆ స్థానిక ప్రజలు ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. ఒకవేళ ఆ మూల మలుపు ఉన్నది కాబట్టి పూర్తి స్థాయిలో చెట్లు రోడ్డుపైకి వచ్చినాయి కాబట్టి అక్కడ ద్విచక్ర వాహనాల దారులు కావచ్చు, తప్పకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కాబట్టి సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించి ఆ యొక్క చెట్ల కొమ్మలను తొలగించాలని ఈ యొక్క ప్రజల తరపున, స్థానిక ప్రజల తరపున మహిపాల్ నేటిదాత్రి విలేకరి యొక్క వార్తను సేకరించి ఆ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మంచి వార్త ఇది. వాస్తవంగా సంబంధిత అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కూడా వెంటనే స్పందించి ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆ రోడ్లపైకి వచ్చినటువంటి ఎక్కడైతే ఉన్నాయో ఆ కొమ్మలను తొలగించాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మూలమలుపు ఉన్నది కాబట్టి తప్పకుండా అక్కడ ప్రమాదాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా దీనిపై స్పందించి వెంటనే ఆ కొమ్మలను యొక్క రోడ్లపైకి ఉన్నటువంటి కొమ్మలను తొలగించాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ పై నెగ్గిన అవిశ్వాసం, పదవి కోల్పోయిన బీఆర్ఎస్ చైర్పర్సన్ ముత్యం సునీత. ఇది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సంబంధించినటువంటి ప్రధాన వార్త. పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో సుల్తానాబాద్ మున్సిపాలిటీ ఉంటుంది. అక్కడ గతంలో జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీ తోటి అక్కడ గెలవడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పటి చైర్పర్సన్ ముత్యం సునీత పదవి బాధ్యత చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి రావడం, అక్కడ పెద్దపల్లి ఎమ్మెల్యేగా విజయరమణారావు భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంలో అక్కడ రాజకీయ పెనుమార్పులు తయారవుతున్నాయి అక్కడ. ఎందుకంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే విధంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు ఉన్నారు. దీంట్లో భాగంగానే సుల్తానాబాద్ పై వారికి పట్టు ఉంది. మొదటి నుంచి కూడా సుల్తానాబాద్ అనేది కూడా విజయరమణారావుకు పూర్తి స్థాయిలో ఒకప్పటి నుంచి పూర్తి స్థాయి అండగా ఉన్నటువంటి సుల్తానాబాద్లో మరొకసారి పూర్వవైభవము తీసుకొచ్చే ప్రయత్నం విజయరమణారావు చేస్తూ ఉన్నారు అక్కడ. దాంట్లో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ పై అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆ అవిశ్వాసం కూడా నెగ్గడం జరిగింది. దీంట్లో భాగంగా త్వరలోనే కొత్త చైర్పర్సన్ ఎన్నుకునే అవకాశం కూడా ఆ సుల్తానాబాద్లో ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, రాబోయే వేసవిలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా ప్రణాళిక అమలు చేయండి. రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు పూర్తి స్థాయిలో ప్రజల మధ్యలో ఉండి ప్రజా కష్ట సుఖాలను పంచుకునే ఏకైక ప్రజాప్రతినిధి ఈ రాష్ట్రంలో ఉన్నారు ఎవరైనా అంటే మొట్టమొదటిగా పేరు వచ్చేది సీతక్క పేరు. అది అందరికీ తెలిసిన విషయమే. పార్టీలు రాజకీయాలు వేరైనప్పటికీ కూడా ఎవరైనా బయట పార్టీ కార్యకర్తలు కూడా నాయకులు కూడా అభినందించే ఏకైక నాయకురాలు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది ఏకైక నాయకురాలు ఖచ్చితంగా సీతక్క పేరు మనం చెప్పవచ్చు. ఎందుకంటే మనకు తెలుసు సీతక్క పనితీరు ఏ విధంగా ఉంటుందో. కాబట్టి దాంట్లో భాగంగానే రానున్న వేసవి కాలంలో ప్రజలు ముఖ్యంగా గ్రామాలలో నీటి కొరత ఉండకూడదు. ప్రజలకు సాగునీరు విషయంలో కావచ్చు, తాగునీరు విషయంలో ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో గ్రామాలలో పర్యటించి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో విశ్లేషణ చేసి తప్పకుండా ప్రభుత్వానికి నివేదికలు అందించాలని కూడా వారు మంత్రి సీతక్క ప్రభుత్వ అధికారులందరికీ కూడా, జిల్లా అధికారులందరికీ, రాష్ట్ర స్థాయి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.